హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనాలు అయిపోయినాయా? ఏం కూరలు చేసుకున్నారు ఈవేళ? నేనైతే తెల్లవారుజామున 4కి లేచానండి. బ్రష్ చేసుకుని టీ పెట్టి ఒక పక్కన వంకాయ పెరుగు పచ్చడి చేద్దామని చెప్పేసి ఈ వంకాయలు కాలుస్తున్నాను అనమాట. లోపల అమ్మవారు టీ కోసం అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. తనైతే స్నానం కూడా అయిపోయింది, అప్పుడే రెడీ అయ్యి కూర్చున్నారనమాట. ఇంకా టీ తాగేసేసి క్యారేజ్ అయిపోతే టైం అయిన వెంటనే బయలుదేరతారు. టీ తనకి ఇచ్చేసేసి మళ్ళీ నేను వంటలో మునిగిపోయాను అనమాట. ఇంకా ఏంటంటే రోజు ఉండేదే కదా ఇది అనుకుంటున్నారా? ఇవాళ ఇంకా బిజీ అనమాట. కాస్త చీరలు కూడా చాలా వచ్చాయి, జిగ్జాగ్ చేయమని చెప్పేసి. అలాగే బ్లౌజులు కూడా వచ్చాయి. అవన్నీ కూడా కుట్టాలి రోజంతాని. కుట్టేసి ఇచ్చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. ఈ వంకాయ పెరుగు కూర చాలా బాగుంటుందండి, ట్రై చేయండి తప్పకుండాని. నేను పూర్తిగా అయితే ఇందులో పెట్టలేదు కానీ షార్ట్స్లో పెట్టాను. ఇంకా తర్వాత కాకరకాయ చిప్స్ ఉన్నాయి కదా, దీని కాంబినేషన్కి అవి సరిపోతాయని చెప్పేసి ఇంకా వేరే కూర ఏం చేయలేదు. ఇందులో నంచుకోవడానికి అయ్యే పెట్టేస్తాను క్యారేజీలో. ఆ కూరలు వంటలు అయిన తర్వాత ఈయన రెడీ వచ్చే లోపున కొంచెం టీ తాగి ఒక బిస్కెట్ తింటే ఆయన కొంచెం నీరసం తగ్గుద్ది కదా అని చెప్పేసి కూర్చుని కాస్త టీ తాగాను. ఈ లోపున ఆయన బయలుదేరిపోయారనమాట. మా రథసారథి కింద రెడీగా ఉన్నాడండి. అదేనండి మా చిన్న అబ్బాయి అనమాట. రోజు వాళ్ళ డాడీని దింపుతాడు కదా, అందుకని చెప్పేసి అలా అంటుంటాను నేను. ఈయన రెడీ అయ్యే లోపున బండి తీసేసి క్యారేజ్ తీసుకుని బయటకు ఉంటాడనమాట. అంటే గేట్ తాళం అది తీయాలి కదా, అవన్నీ తీసుకుని బయట నిలబడి ఉంటాడు. ఈయన వెళ్ళిన వెంటనే దింపేస్తాడనమాట తీసుకెళ్ళి. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళాక రోజులాగే కాసేపు వాకింగ్ చేశానండి. మీకు ఒక అద్భుతం చూపిస్తాను చూడండి. ఇది గణపతి హోమం చేసినప్పుడు ఫోటో తీస్తే మాకు ఆ హోమంలోని ఇలా మంటలు వస్తాయి కదా, అందులో మాకు వినాయకుడు కనిపించాడు అనమాట అండి. చూడండి, మార్క్ చేసి ఉంచాను. ఎడిటింగ్లో ఏమీ కాదండి, అలా మామూలుగా ఫోటో తీసి తర్వాత అన్నీ చెక్ చేసుకుంటున్నాను ఫొటోస్. చూడగానే మాకు వినాయకుడు అక్కడ ఫేస్ కనిపించింది అనమాట. అది చాలా బాగా అనిపించింది. నిజంగా వినాయకుడు గణపతి హోమాన్ని ఇష్టపడ్డారని చెప్పేసి అనిపించింది అనమాట. మరి మీకు కూడా వినాయకుడు కనిపించాడండి? ఆ స్వామికి హోమం చాలా నచ్చిందనమాట. అందుకే ఆయన దర్శనం అందరికీ ఇప్పించారని నాకు అనిపించిందండి. అది చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఒకసారి ఒళ్ళంతా జల్లమనిపించినట్టు అనిపించింది అనమాట. మేము వెంటనే కూడా చూడలేదన్నమాట. తర్వాత ఒక 2-3 రోజులు పోయాక ఫొటోస్ అన్నీ చెక్ చేసుకుంటుంటే చూడగానే క్లియర్గా ఇక్కడ వినాయకుడు ఉన్నాడే అనిపించింది అనమాట. అనిపించగానే మార్క్ చేసి దగ్గరికి జూమ్ చేసి చూసాను అనమాట. చాలా క్లియర్గా అనిపించింది. తర్వాత మా వాళ్ళందరికీ కూడా పెట్టాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, వినాయకుడి దర్శనం అయ్యిందని చెప్పేసేసి. ఇలా జరిగినప్పుడు చాలా బాగుంటుంది కదండి, మన మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది కదా. మీకు వినాయకుడు కనిపించాడో లేదో మాత్రం కామెంట్ చేయండి తప్పకుండా.
చూసారు కదా ఇక్కడ వాతావరణం ఎలా ఉందో. కట్ చేసిన జాకెట్ ముక్కలు, మిగిలిపోయిన పీసులు అన్నీ క్లీన్ చేసి మళ్ళీ ఒక పక్కకు పెట్టి మళ్ళీ కుడతానండి. మళ్ళీ కట్ చేసి అలా పోసేస్తాం కదా. ఇంక ఇప్పుడప్పుడుగా ఒక చోట వేయడానికి అంత టైం కూడా లేదనమాట. ప్రొద్దుటి నుంచి కుట్టేయడం, అవన్నీ నైట్ అయ్యాక ఒక పక్కన పోగేయడం, ఉదయాన్నే తీసేయడం, అలా చేస్తున్నాను అనమాట. ఇంకా కుట్టాల్సినవి చాలా ఉన్నాయండి. కట్ చేసేసి ఉంచాను. కొన్ని ఇంకా ఫాల్స్ వేయాల్సిన చీరలు కూడా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా రెస్ట్ తీసుకోవడం అన్నది మర్చిపోయాను అనమాట. చూసారు కదా నైట్ అనమాట, ఇది 9:30 అయ్యింది. తలుపులన్నీ వేసేసాను, ఎందుకంటే బయటకి వినిపించిందంటే మళ్ళీ చాలా హడావుడిగా కుట్టేస్తుంది ఈవిడ అని అది కూడా అనుకుంటారని చెప్పి భయంతో ఇంకా ఈ రింగ్ లైట్ ఉంది కదా, ఆ లైట్ పెట్టుకుని కుట్టడం మొదలెట్టాను అనమాట. ఇవాళకి ఇంతేనండి వీడియో.